ఎట్లా సార్ ఇది?
వాళ్ళు
గవర్నమెంట్కి వేసినా కూడా మనం వేస్ట్ సార్. ఇక అట్లా గవర్నమెంట్ కొన్నంటే మేము బయట అమ్ముకుంటాం మిల్లర్లకి.
ఉమ్.
పది వచ్చినా ఐదు వచ్చినా మేము అమ్ముకునేవాళ్ళం. మాకు ఇది ఏంటి సార్? మేము రైతు అన్నోడు నలుగురు కడుపు నింపాలనుకుంటాడు కానీ నలుగురు కడుపు కొట్టేవాడు కాదు సార్. ఈ బాధలు మాకు. ఇగో ఈ భూమి మట్టి మట్టి భూమి పెడ్లు ఏరుకొని ఇగో ఇట్లా ఏరుకొని పక్కకి ఇట్లా వేసుకుంటున్నాం సార్. ఈ ఈ పంట ఈ పంట ఎన్ని సంవత్సరాలు తినాలి సార్? మేము పండించిన రైతు ఈ పంట కొన్ని వేల మంది తింటారు సార్. ఇప్పుడు ఈ పంట గవర్నమెంట్ గవర్నమెంట్కి వేస్తే, కోటా బియ్యం వేస్తే కొన్ని వేల మంది తింటారు.
అవును. ఫోటోగ్రఫీ.
మేము పంట వేసి మాకు ఇచ్చేదే మాకు మాకు వానాకాలం పంటకి వేసాం సార్ సామసూర. మేము ఇదే పద్దెనిమిది ఎకరాలు వేసాం. మాకు ఐదు వందలు ఇచ్చింది బోనస్ కరెక్టే. మేము మేము తీసుకున్న అబద్ధం. ఐదు వందలు బస్తాకి ఇచ్చి పద్నాలుగు వందల రూపాయలు మందు కట్ట పెంచారు సార్. ఐదు వందలు తీసుకుంటే పద్నాలుగు వందలు యూరియా కట్టకు పెరిగితే సార్, ఇక మేము ఐదు వందలు తీసుకుని ఏదో అంటారే లంచం తీసుకొని మంచం అని అంటారే, ఆ కథ అయింది సార్ మాకు. ఐదు వందలు తీసుకుని పద్నాలుగు వందలు మందు కట్ట కొనుక్కున్నాం. అయినా మేము దేనికి భయపడలేదు. రైతన్నోడు ఖర్చుకు భయపడ్డు. ఈ నలుగురు కడుపు నింపడానికి దీని మీద ఎంతమంది సార్? ట్రాక్టర్లు, మిషన్లు, కూలోళ్ళు, మళ్ళీ ఈ గవర్నమెంట్ ఎంతమంది బతుకుతున్నారు సార్ ఈ రైతుల మీద?
కూలోళ్ళు.
ఈ రైతుల మీద ఎంతమంది బతుకుతున్నారు సార్? బొచ్చెడు మంది బతుకు మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు సార్. మెయిన్ వాస్తవం అయితే మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు.
అవును.
మా మిల్లర్లు మరి రైతుకే మిల్లర్ దళ మిల్లర్ కాడికి పోతే దళారులు దళారులు అవుతున్నారు కానీ మేము కావట్లేదు కదా సార్.
అవును.
ఈ రే ఈ మట్టి తిని మట్టే కక్కుతున్నాం కదా సార్ మేము. ఏం చేస్తాం సార్? రైతు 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 తీరుగే ఉంచుతున్నారు. మిల్లర్లు మిల్లర్ తీరే, దళారు దళారు తీరే. దళారులే ఎక్కువ అయ్యారు మాకు. రైతులు ఎప్పుడు ఈ మట్టి తిని మట్టి కక్కటమే సార్.
మీరు ఎన్నో తారీఖు వెళ్ళారు?
మేము ఫస్ట్ తారీఖు నుంచి తోలినాం సార్. మూడో తారీఖు ఓపెన్ చేశారు. మూడో తారీఖు నుంచి అలాట్మెంట్ ఇంకొక వారంలో వస్తుంది, రెండు మూడు రోజుల్లో వచ్చింది అనగా వారానికి వచ్చింది అలాట్మెంట్.
ఉమ్. ఉమ్.
వచ్చాక అలాట్మెంట్ వచ్చాక కూడా నాలుగు రోజుల దాకా, ఐదారు రోజుల దాకా కూడా మిల్లర్లు రాలేదు.
ఉమ్.
తర్వాత ఐదారు రోజుల తర్వాత నుంచి వచ్చి మిల్లర్లు మొత్తం శాంపిల్స్ ఎతుకులు ఆడుకుంటున్నారు సార్.
ఉమ్.
అంటే ఈ రా నలిసి రా రైస్ కావాలంట వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మరి ఎండాకాలం వడ్లు ఎక్కడా రా రైస్ తీయలేము సార్, తీయలేము కూడా మనం.
రారేశ్వర
అది వెయ్యి పదులు పెట్టుకుంటాం, కొంచెం మందు ఖర్చులు, మందు కట్ల ఖర్చు, ఆ ఖర్చు ఈ ఖర్చు మొత్తం తగ్గిద్దని వెయ్యి పదులు పెట్టుకుంటాం. వెయ్యి పదుల్లో మనకి రా రైస్ రావాలంటే రాదు. నలుచుకుంటున్నారు సార్ వాళ్ళు.
ఉమ్.
ఐకేపీ వాళ్ళు అమ్మట వచ్చి చూపిస్తున్నారు. అసలు మిల్లర్లు ఐకేపీ వాళ్ళు ఉండగా మిల్లర్లు వచ్చే పని లేదు ఇక్కడ మెయిన్.
అవును. అవును.
అది వాళ్ళు వాళ్ళు ఎమ్మడి పెట్టుకొని తీసుకొని వచ్చి మిల్లర్లకి టెస్టింగ్ చేపించి వాళ్ళు కావాలంటేనే.